నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
క్షేత్రదర్శిని అనే ప్రత్యేక కార్యక్రమం ద్వారా ఏ గ్రహం మనకి బాగోకపోతే ఎలా గ్రహం యొక్క మంచి ఫలితాలను ఎలా పొందొచ్చు, అంటే ప్రాక్టికల్ గా ఏమేమి రెమెడీస్ చేసుకోవచ్చు, అలాగే ఏ క్షేత్రాన్ని దర్శిస్తే ఆ గ్రహం యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు. దైత్య గురువు అయినటువంటి శుక్రాచార్యుల వారు అసలు మనకి చాలా చాలా కావాల్సిన వాళ్ళు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కలియుగంలో ఉన్న అన్ని ఐహికాలే, బోల్డ్ అన్ని సుఖాలు కావాలి, లగ్జూరియస్ లైఫ్ వద్దు అని ఎవరంటారు, మహాత్ములు తప్ప.
కావాలి.
సో మనం సామాన్యమే కాబట్టి మరి ఈ శుక్ర అనుగ్రహం పొందాలి పరిపూర్ణంగా.
అవును.
శుక్రుడు మరి యోగించట్లేదండి, కొంతమంది జాతకంలో ఖచ్చితంగా కంబస్ట్ అయిపోయి ఉంటారు. డెఫినెట్ గా రకరకాల ఇంపాక్ట్స్ చూపిస్తూ ఉంటారు శుక్ర గ్రహం వల్లనే. కాకపోతే ఒక అపవాదు కూడా ఉంటూ ఉంటుంది. అపవాదు కాదు, క్రెడిట్స్ అన్ని మాకు శుక్ర మహర్దశ రా బాబు అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా అయ్య బాబా ఏంటంటే శుక్ర మహర్దశ అంటున్నారు, మాకేమి యోగించట్లేదు, ఇంకా ఇబ్బందులు వచ్చేస్తున్నాయంటే ఆయన డిఫరెంట్ ప్రతికూల పరిస్థితులు ఇచ్చేటటువంటి విధానంలో ఉన్నారు. మరి ఆయన అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలండి?
తప్పకుండా జాతకంలో శుక్రుడు ఒక మెయిన్ రోల్ ఉంటది. శుక్రుడు అనుగ్రహం లేకపోతే ఇంకా వాళ్ళ లైఫ్ లో అన్ని వదిలేసుకోవచ్చు, ఏం అవసరం లేదు,
వాడికి ఇంకా ఎట్లాంటి లగ్జరీస్
ఏం ఉండదు. అంతే డిఫరెంట్ డిఫరెంట్ యాటిట్యూడ్ లాంటి మనుషులు కనిపిస్తుంటారు శుక్రుడు ఒక అనుగ్రహం లేకపోతే.
సరే.
జాతకం తెలిస్తే శుక్రుడు ఎక్కడున్నారు, ఆ యోగం ఎప్పుడు వస్తుంది, ఎలా ఉంటుంది అని తెలుసుకోవడం చాలా ఉత్తమం. జాతకంలో తెలియని వాళ్ళకి ఈ శుక్రుడు ఒక రెమెడీస్ మనం చెప్పేది. సో జాతకం ఎవరైతే కన్ఫ్యూజ్ గా ఉందో, మా జాతకం టైం కరెక్ట్ గా లేదని అనుకుంటున్నారో వాళ్ళకి శుక్రుడు యోగిస్తున్నాడో యోగించలేదని తెలుసుకోవాలి.
యా,
జస్ట్ సింపుల్ గా కొన్ని కొన్ని పాయింట్స్ చాలా ఉంటాయి చెప్పాల్సినవి, కానీ కొన్ని పాయింట్స్ మాత్రం చెప్తాను, ట్రై చేస్తాను కొంతవరకు.
చెప్తారు. షూర్,
ఎందుకంటే
మీరు చెప్తే అక్యురేట్ గా చెప్తారు, ఇంక అందులో తేడానే ఉండదు.
అక్యురేట్ చెప్పాలి తప్పకుండా.
ఏమంటే కరెక్ట్ గా చెప్పారండి అని ఎంతో మంది, నేను చెప్పే మాట కాదు ఇది, ప్రేక్షకుల నుంచి వచ్చే మాట.
అవును. సో శుక్రుడు యోగిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరుగుతుంది, ప్లస్ పాయింట్స్ మాట్లాడుకుందాం. శుక్రుడు యోగిస్తే వాళ్ళకి మంత్రసిద్ధి అవుతుంది. చాలా మంది మంత్రం లక్ష లక్షల మంత్రాలు చేస్తారు, జపం చేస్తారు, కానీ అది వాక్ రాదు. శుక్రుడు యోగిస్తేనే ఆ వాక్ వస్తుంది.
అబ్బా
వాళ్ళు అనుకున్న మంత్రం ఏది చెప్పారో ఆ పని అలా అయిపోతుంది. అది శుక్రుడు ఒక అనుగ్రహంతో. సో ఆయన అంత పట్టుదల, అలాంటి శక్తిని ఆయన ఇస్తాడు. సో వాక్ శుద్ధి అనేది బాగా వస్తుంది. తర్వాత ఆకర్షణ, ఎక్కడ ఉన్న అడవిలోకి వెళ్ళినా సరే ఆహారం ఆటోమేటిక్గా ఎత్తుకుని వచ్చి పెట్టేస్తారు వాళ్ళు.
బాబా
మీరు ఇక్కడ జపం చేసుకుంటున్నారంటండి, మేము వచ్చి ఇస్తున్నాం అని చెప్పి వచ్చి ఇస్తారు. అలాంటి అవకాశాలు శుక్రుడు ఒక అనుగ్రహం ఉంటే జరుగుతుంది. చాలా మంది ఏంటంటే శుక్రుడు అంటే లగ్జరీస్ అంటారు. లగ్జరీసే కాదు, పట్టుదల, చేయాలనే ఒక కృషి, ఆ పని కోసం ఎంత దూరమైనా వెళ్ళడము, ఇవన్నీ కూడా శుక్రుడు ఒక అనుగ్రహం ఉంటేనే, లేకపోతే రాదు.
బా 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 బా.
శుక్రుడు ఒక అనుగ్రహం ఉంటేనే వాళ్ళు అది చేయగలుగుతారు. గురువు అనుగ్రహం ఉంటే కొంచెం వచ్చేస్తలే చెప్పి వాళ్ళ కాళ్ళ కింద దగ్గరికి వస్తాయి. కానీ శుక్రుడు అనుగ్రహం ఉంటే వీళ్ళు సాధించుకోవడానికి వెళ్తారు.
పట్టుదల ఉంటుంది
పట్టుదల ఉంటే సాధించుకుంటారు, వెళ్ళి తెచ్చుకోగలుగుతారు. మేము ఈ క్షణాన్ని ఈ మంత్రాన్ని మేము చేసాము చేస్తాము అన్న మాట ఇచ్చారంటే ఆ మంత్రం సిద్ధి తెచ్చుకొని ఆ దేవతతో మాట్లాడుకుంటారు వీళ్ళు.
బాబోయ్.
అంత కృషి పట్టుదల ఉన్న మనుషులు మాట. శుక్రుడు ఒక యోగం ఉంటే వాళ్ళకి సో అంత పవర్ఫుల్గా చేస్తారు. చాలా మంది చూడండి జాతకాలు నక్షత్రాలు డిఫరెంట్గా ఉన్నారు, కానీ వీళ్ళేంటి ఇంత బాగా జపం చేస్తున్నారు అనుకుంటాం. కొన్ని ఆశ్లేష నక్షత్రాలు కొంతమంది అస్సలు మాటినరు. కొన్ని ఆశ్లేష నక్షత్రాలు శుక్రుడు యోగం కలిగితే ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఇంకంతే చాలా పవర్ఫుల్గా చేస్తున్నారు. అలాంటి కాంబినేషన్స్ కూడా ఈ శుక్రుడు ఒక అనుగ్రహంతో ఉంటుంది. సో నక్షత్రం వింటే వాళ్ళ క్యారెక్టర్ మంచిది కాదని చెప్తాం, కానీ శుక్రుడు ఒక యోగం వాళ్ళ జాతకంలో చూసామంటే వీళ్ళు చాలా పట్టుదల మనుషులు అని చెప్పేసి మంత్ర సాధన మంత్రసిద్ధి అనేది బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఇది శుక్రుడు ఒక యోగిస్తే. తర్వాత కంఫర్టబుల్ లైఫ్, ఆయన దేవుడే పలుకుతాడు ఆయనకి మంత్రం చేసినప్పుడు ఇంకా అన్నీ వస్తాయి కదండి.
ఇంకే పిచ్చి ఇవన్నీ ఎంతండి బాబు.
ఇది చాలా సింపుల్ కదా ఆయనకి, ఇవన్నీ వచ్చేస్తాయి. ఇక కొంచెం సుఖాలు స్వర్గాలు అనేవి వాళ్ళకి నథింగ్ అనమాట.
నథింగ్ అసలు.
సో అవన్నీ ఆటోమేటిక్గా వద్దనుకుంటే డబ్బు, వద్దనుకుంటే వాహనాలు, వద్దంటే బిల్డింగ్లు అలా వస్తూనే ఉంటాయి.
వైభోగాలు.
ఏదో ఒక స్థలం కొంటే ఆ స్థలం కొన్ని వేల కోట్ల రూపాయలకి వెళ్ళడం, ఇవన్నీ కూడా శుక్రుడు ఒక అనుగ్రహం పూర్తిగా ఉంటే జాతకంలో జరిగేవి. శుక్రుడు అనుగ్రహం లేకపోతే బాగా లగ్జరీస్ లైఫ్ ఇష్టపడతారు. ఆయన యోగం ఇవ్వలేదు కదా అని చెప్పేసి ఏం ఉండదు. వీళ్ళు అప్పులు చేసి లగ్జరీగా ఉంటారు చాలా మంది.
అయ్యయ్యో, దానివల్ల ఇబ్బంది పడుతుంటారు మళ్ళీ.
అప్పులు చూసి పెరుగుతుంటాయి, ఇబ్బంది పడతారు. సో ఖచ్చితంగా కంఫర్ట్స్ కావాలి, కంఫర్ట్స్ కోసం వీళ్ళు వెళ్తారు. సో శుక్రుడు ఏ ప్లేస్లో ఉన్నా అదే ప్రాబ్లం. ఆయన బాగుంటే అన్ని ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, ఆయన బాగాలేకపోయినా అన్ని ఇస్తాడు, అన్ని చూపిస్తాడు, టేస్ట్ చూపిస్తుంటాడు ఆయన. సో ఆ టేస్ట్ కోసం అయినా చేయాలనిపిస్తుంది అనమాట. సో ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినాలి, బాగుంది రెస్టారెంట్, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి ఇదే రెస్టారెంట్ తినాలని చెప్పి నాకు ఇంత బిల్ అవుతుందంటే పర్వాలేదే ఒకరోజు తిందాం ఏం కాదు Important అని చెప్పి సో బిల్ పే చేసి, అలాగే లగ్జరీ లైఫ్లో బట్టలు విపరీతంగా బట్టలు కొనడం.
నేను ఎంజాయ్ చేయడం is important. బట్టలు
సో శుక్రుడు ఒక అనుగ్రహం లేకపోతే విపరీతంగా షాపింగ్ చేస్తారు, విపరీతంగా ఫుడ్ తింటారు, విపరీతంగా అప్పులు చేస్తుంటారు. ఇవన్నీ శుక్రుడు అనుగ్రహం లేకపోతే
లేకపోతే అండ్ బ్యాడ్ హ్యాబిట్స్ కూడానండి, అంతే కదా.
అన్నీ ఉంటాయి కదా. ఇంకా ఆటోమేటిక్గా అవి ఇవి ఎప్పుడైతే మంచిగా ఈ బాగుంటే ఏ తపస్సిద్ధి దేవుడు కావాలి, దేవుడితో మాట్లాడాలనే పట్టుదల ఉంటుందో, అది లేకపోతే ఆపోజిట్ ఇలా వచ్చేస్తుంది. కొంతమంది ఎక్కువ జపాలు పూజలు చేసినా సరే పాపం భగవంతుడు కనిపించలేదని చెప్పి వాళ్ళు ప్రేత శక్తి కోసం లాగా ఒక రకమైన తాంత్రిక విద్యలు చేసేస్తారు.
బాబోయ్.
అది కూడా ఈ శుక్రుడు యోగించకపోతే, అంటే వాళ్ళు ఎందుకు వెళ్ళారు ఆ ప్లేస్ కంటే ఆ పట్టుదల దానికోసం ఆ తాంత్రిక దానికి వెళ్ళిపోయి, సో మేము సాధించాలని అని చెప్పేసి ఖచ్చితంగా చేస్తుంటారు.
సో ఎలా అయినా సాధించాలి అంతే, ఈ రూటు ఆ రూట్ అని ఏం లేదు. అయ్య బాబోయ్.
కాకపోతే ఏంటంటే యోగించడు కనుక జరగదు. పూర్వం రోజుల్లో తాంత్రిక విద్యలు అంటే కొంచెం గట్టిగా చేస్తే అయ్యే, కానీ ఈ రోజుల్లో అవ్వవు. ఈ రోజుల్లో మనకి ఉండే పరిస్థితులు, ప్రభావం అన్ని ఉండే వాతావరణం అలాగేం లేదు. అంత వీడియోలు ఎక్కడ పడితే అక్కడ ఏం చేస్తారు రాత్రిపూట వీడియో అని చెప్పి పెద్ద వైరల్ చేసేస్తారు.
అవును. రైట్.
సో అందుకే చేసే అవకాశాలు లేవు. పూర్వం ఏంటంటే ఖాళీ స్థలాలు ఉండేవి, వెళ్ళి చేసుకునేవాళ్ళు వాళ్ళు అర్ధరాత్రి పోయి. అలాంటి పట్టుదల ఇచ్చేది కూడా శుక్రుడు యోగం లేకపోతే. సో ఇప్పుడు మన ఇంట్లో మాట వినకపోయినా, పిల్లలు మాట సమాధానం చెప్పినా, బాగా మర్చిపోతున్నాం అన్నా, మర్చిపోతున్నాం, మర్చిపోయాం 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 మర్చిపోయిన పదం వాడినా శుక్రుడు యోగం లేదని అర్థం. శుక్రుడు యోగం లేకపోతే మతిమరుపు విపరీతంగా వస్తుంది.
మతి మరుపు.
ఎలా వస్తుందంటే ఇంక చెప్పక్కర్లేదు, చిన్నపిల్లల నుంచి అందరూ మర్చిపోతారు. ఇక్కడే పెట్టాం వస్తువులు, అక్కడే ఉండి వెతుకుతూ ఉంటారు మొత్తం ఇల్లంతా. సో ఇవన్నీ కూడా ఏంటంటే శుక్రుడు యోగం లేకపోతే. సో చాలా మందికి మంత్రం చదివితే దొరుకుతుంది ఏ వస్తువైనా. అది శుక్రుడు బాగలేకపోతే వాళ్ళకి మంత్రం చదివితే ఆ శుక్రుడు పాపం సరే పోలేని చెప్పి వాళ్ళకి ఆ వస్తువు దొరికించేలా చేస్తాడు. సో కొంతమంది మంత్రాలు చదివినా దొరకవు, అది వేరే జాతకాలు.
రైట్ రైట్ రైట్.
అది
ఇక ఎట్లా అండి ప్రాక్టికల్ గా ఆయన అనుగ్రహం పొందటం కోసం ఏం చేయాల్సి ఉంటుంది?
ఎప్పుడైనా శుక్రుడు అనుగ్రహం అంటే ఆయనకి ఏంటంటే భక్తి చాలా ఇష్టం. మనం ఎక్కువ లగ్జరీ లైఫ్ అని ఆయనకి ఇష్టం అనుకుంటారు, కానీ ఆయనకి లగ్జరీ లైఫ్ ఇష్టం లేదు. ఆయన ఇస్తాడు అంతే, అవి జస్ట్ అలా ఓకే, అవి ఆయన పెద్ద ఇంట్రెస్ట్ లేదు ఆయనకి.
పో ఎంజాయ్ చేయపో.
ఆయనకి కావాల్సింది దైవంతో అనుగ్రహం, దైవంతో మాట్లాడడం, దైవశక్తి కావాలనే కోరిక ఎక్కువ. సో మనకి శుక్రుడు అనుగ్రహం కావాలంటే మనం దేవుని గట్టిగా పట్టుకోవాలి, భగవంతుడి సేవ పొద్దున్న. అందుకే శుక్రవారమే మహాలక్ష్మి పూజ చేయమంటారు. ఎర్లీ మార్నింగ్ శుక్రవారం చేయమంటారు, సాయంత్రం పూట లక్ష్మీ పూజ చేయమంటారు. ఎందుకంటే శుక్రుడికి ఆ దైవం యొక్క అనుగ్రహం ఉంటే ఆయనకి ఇష్టం. సో అందుకే లక్ష్మీ అమ్మవారిని కానీ కుబేరుని కానీ పూజిస్తూ ఉంటే మనకి ధనము వస్తుంది. సో శుక్రుడు ఒక అనుగ్రహం కలుగుతుందని చెప్పి మన పెద్దవాళ్ళు శుక్రవారం పూట పూజ చేయండి, శుక్రవారం పూట పూజ చేయండి అని చెప్పేసి.
రైట్.
శుక్రవారం ఎందుకు చేయమన్నారు? సోమవారం మంగళవారం చేయొద్దా? అన్ని వారాలు చేయొచ్చు. శుక్రవారం ఎందుకు చేయమంటే శుక్రుడు ఒక అనుగ్రహం కోసం.
రైట్.
శుక్రుడు ఒక అనుగ్రహం కావాలంటే దేవాలయాలకు వెళ్ళడం. ప్రతి శుక్రవారం శుభ్రంగా గుమ్మానికి పసుపు రాసి, గుమ్మానికి బొట్లు పెట్టి చక్కగా దీపాలు, గుమ్మానికి 2 దీపాలు పెట్టుకొని దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం. అమ్మవారి దేవాలయాలు, విష్ణు దేవాలయాలు, శివాలయాలు. క్షేత్ర దర్శనం అంటే శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబిక స్వామివారు. సో అక్కడ ఏంటంటే క్షేత్ర దర్శనం చేయడం వల్ల ఏంటంటే ఒక శక్తి పీఠము, తర్వాత ఒక జ్యోతిర్లింగం.
జ్యోతిర్లింగం.
సో ఈ రెండు కాంబినేషన్స్లో ఉన్నది కనుక ఆ క్షేత్రంలో మనం అక్కడ నిద్ర చేయడం వల్ల శుక్రుడు ఒక అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అక్కడ దత్తాత్రేయ వృక్షం ఉంటుంది. సో ఆ వృక్షం దగ్గర కూర్చొని జపం చేస్తే ఆయన అనుగ్రహం ఉంటుంది. ఎప్పుడైతే దేవుడి దగ్గరగా మనం ఉంటున్నామో ఆయన మన కష్టాలు అర్థం చేసుకొని ఏం కావాలో ఇస్తాడు.
రైట్. రైట్.
సో ఎప్పుడుగా ఆయన అనుగ్రహం కావాలంటే ఎప్పుడు సరే, ఏ రోజైనా సరే మాకు అనుగ్రహం కావాలంటే ఎక్కువ దేవాలయాల్లో దర్శనం చేసుకొని దేవాలయాల్లో నిద్ర చేయడం చేస్తే జరుగుతుంది.
రైట్. అద్భుతం అండి. శుక్రుడు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకోవాలి అంటే మీరు చెప్పిన విధంగా ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఈ వీడియో డెఫినెట్ గా వాళ్ళకు ఉపయోగపడుతుంది. శ్రీశైలం is the address అని చెప్తున్నారు.
తప్పకుండా 100% రిజల్ట్ వస్తుంది.
రైట్. నెక్స్ట్ ఎపిసోడ్ లో శని భగవానుడి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.